ఈరోజు వినాయకుడి దగ్గర పూజ కోసం అయితే ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీగా చూసి అయితే కొత్తగా చూసిన వాళ్ళైతే నా ఛానల్ని సపోర్ట్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, ఒక్క సబ్స్క్రైబ్ పెరగడం వల్ల అయితే చాలా ఆనందంగా ఉంటుంది. నేను పెట్టిన వీడియోకి అయితే కొంచెం ఒకసారి అయితే చూసి మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా నూక ప్రసాదం అనేది వినాయకుడి పూజ కోసం వీధిలో దించారు కదండి వినాయకుడు. ఈరోజు పిల్లలకి కూడా స్కూల్ సెలవు అని చెప్పి ఇంకా పూజలో కూర్చోబెట్టి ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా ఈ పూజ అనేది ఈ పూజ కోసం నూక ప్రసాదాన్ని ప్రిపేర్ చేశాను. మ్యాక్సిమం ఎక్కువ సత్యనారాయణ స్వామి వ్రతం కోసం అయితే ఈ నూక ప్రసాదం ప్రిపేర్ చేస్తారు. ఇంకా నార్మల్గా ఇప్పుడు అయితే నేను వినాయకుడి పూజ కోసం అయితే ప్రిపేర్ చేశానండి. ఇంకా ఈ నూకనైతే కొంచెం గోల్డెన్ కలర్లో నెయ్యిలో వేపుకుంటే చాలా బాగా వస్తుంది. ముందుగా అయితే నూకనైతే వేపుకోవాలండి కొంచెం గోల్డెన్ కలర్లో. తర్వాత మన ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అవి కూడా ఇలా నేతిలో వేపుకొని ఉంచుకోవాలి ఒక ప్లేట్లోని. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోని ఇప్పుడు మనం ఒక గిన్నెతో ఎంత నూక తీసుకున్నామో ఆ గిన్నెతోనే మూడు గిన్నెలు నీళ్ళు ఉండాలండి. ఒక గిన్నెతో పాలుంటే సరిపోతుంది. కొలతలు అయితే ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడైతే మా అత్తయ్య మూడు ఇప్పుడు వేసుకున్నాను కదా, ఆ గిన్నెతో మూడు గిన్నెల మూడు వాటర్ వేసింది గిన్నెతో. ఇంకా ఒక గిన్నెతో పాలైతే వేసిందండి. ఇంకా ఇలా కొంచెం ఎసర మరిగాక అయితే ఈ నూకని మనం ముందుగా వేపుకున్నాం కదా, ఈ నూకనైతే యాడ్ చేసేయాలి. ఇలా నూకని వేపుకోవడం వల్ల అయితే ప్రసాదం అనేది ముద్దగా రాదండి, విడివిడిగా నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది ఇలా ప్రసాదం. మా అత్తయ్య అయితే బాగా చేస్తారు. ఇంకా ఈ ప్రసాదం కల్లా నెయ్యి ఎక్కువ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ప్రసాదము. ఇలా ఈ టైంలో అయితే పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొత్త కొత్త ఆడుతుంది కదా, మ్యాక్సిమం ఉడికిపోయింది. ఈ ఉడికిన టైంలో అయితే మనం పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే నూక తీసుకున్నామో ఆ గిన్నెతోనే పంచదార కూడా వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా స్వీట్గా ఎవరు తినాలనుకుంటున్నారో వాళ్ళు కొంచెం పంచదారని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార కరిగాక అయితే ఇంకా ఫైనల్గా అయిపోయిందండి. ఇంకా నేను దేవుడి దగ్గర పెట్టడం కోసం అయితే ఇత్తడి తపేల్లో ఇంకా ప్రసాదాన్ని అయితే వేసుకుంటున్నాము. ఇంకా దీనిపైన అయితే ఇంకా డెకరేషన్ అయితే చేసుకున్నాం. చాలా బాగుంటుంది కదా డ్రై ఫ్రూట్స్ అనేది. ఇంకైతే నేను చూపించేస్తున్నాను కదా, ఇది ఎగ్ దమ్ బిర్యానీ అండి. ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాకే చేశాను, ఫోర్ డేస్ బ్యాకేని బుధవారం ఆ రోజు పిల్లల స్నాక్స్ బాక్స్ కోసం అయితే చేశాను ఎగ్ దమ్ బిర్యానీ. ఎగ్ దమ్ బిర్యానీ కోసం అయితే ముందుగా ఆనియన్స్ అనేవి కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకుని అయితే ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. తర్వాత అయితే మనం దమ్ బిర్యానీ కోసం అయితే ఇంకా రైస్ అనేది ఉడకబెట్టేసుకుంటామండి. నార్మల్ రైస్ ఎలా వండుకుంటామో ఆ విధంగా అయితే ఇంకా వండేసుకుంటే సరిపోతుంది. ఎగ్ దమ్ బిర్యానీ కోసం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే నేను చూపించిన recipes మీకు ఎలా ఉన్నదనేది నచ్చినట్లయితే కామెంట్ చేసేయండి నచ్చితే. ఇంకా మీరు చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఈ పో ఈ ఈ మసాలా దినుసులను అయితే ఈ ఎసరులోని సాల్ట్ వేసిన తర్వాత ఈ మసాలా దినుసులను కూడా యాడ్ చేసేయాలండి. ఇలా అయితే కొంచెం పిల్లలు తినడానికి బాగుంటుంది, పెద్దగా ఘాటుగా అయితే ఉండదు. బిర్యానీ మంచిగా ఉంటుంది, పిల్లలు తింటారు చాలా బాగా. ఇలాగ మసాలా దినుసులు వేసాక రైస్ అనేది నార్మల్గా మనం ఎలా వండుకుని ఓర్చుకుంటామో అలాగే వండుకొని ఓర్చుకోవాలి. ఇంకా మామూలుగా ఎగ్స్ అయితే నేను ఉడకబెట్టుకున్నాను ముందుగాని. ముందుగా అయితే మనం ఆనియన్స్ వేపుకున్నాం కదా, అందులోనే ఆ బా ఆ బాండీలోనే ఇంకా కొన్ని ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇందులో టమాటీ అయితే పేస్ట్ అయితే చేసుకొని పేస్ట్ని వేసుకోవాలండి. ఎక్కువ గ్రేవీ ఉండాలి కదా, ఎగ్ గ్రేవీ ఉంటేనే దమ్ బిర్యానీకి బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత కొంచెం అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పెరుగు ఉంటుంది కదా, ఇందులో అయితే మ్యాక్సిమం ముందుగా అయితే పెరుగుని ఒక గ్లాస్తో ఉంచుకుంటే బాగుంటుందండి. ఇప్పుడైతే నేను ఇందులో మసాలా, ధనియాల పొడి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టే యాడ్ చేశాను. ఇంకేం ఎక్కువగా మసాలా యాడ్ చేయలేదు, పిల్లల కోసం కదా. ఇంకా మనం తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి ట్రై చేయండి. ఇంకా నేను మసాలా ఇవన్నీ వేస్తాను కదా, కొంచెం ఆయిల్ తేలినట్టు ఉంది. ఆ టైంలో అయితే పెరుగుని చెప్పాను కదా పెరుగు ఉండాలని, ఇలా పెరుగుని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా పెరుగు అనేది బిర్యానీలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మీకు ఏమైనా తెలిస్తే బిర్యానీలో తెలుసని కామెంట్ చేయండి, తెలియకపోతే ఇంకా తెలియదని కామెంట్ అయితే చేసేయండి. నాకు కామెంట్ చేస్తే కదా నా రెసిపీ ఎంతమంది చూసారు, ఇలా ఫుల్గా ఎవరు చూసారు అనేది నాకు తెలుస్తుంది. మ్యాక్సిమం అయితే నాకు కామెంట్ చేయడానికే చూడండి. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకుంటున్నారా, కొత్త వాళ్ళకి కూడా కొన్ని ఛాన్స్ కొంత ఛాన్స్ అయితే ఇవ్వాలి కదండి. ఎలా చేస్తున్నారు ఏంటనేది నా మాకు కూడా సబ్స్క్రైబ్స్ అనేవి పెరుగుతాయి. కొత్తగా చేసిన వాళ్ళందరికీ సబ్స్క్రైబ్స్ పెరిగితే కదా చేయాలి అనిపిస్తుంది, వ్యూస్ కూడా పెరగాలని. ఎప్పుడు చూసిన వాళ్ళదే చూడకుండా ఇలా కొత్తగా పెట్టిన వాళ్ళది కూడా ఒకసారి అయితే చూసేయండి. ఇంకా నేను అందులో అయితే ఎగ్స్ వేసుకున్నాను, ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసినవి కూడా వేసుకున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా నేనైతే ఓర్చుకున్నాను. ఇలా జిబ్బులు పెట్టి మేము ఈ జిబ్బులతోనే ఓర్చుతామండి, చాలా బాగుంటాయి ఈ జిబ్బులతో ఓరిస్తే కాలదు అస్సలు. ఫైనల్గా ఆ రైస్ కూడా నేను అందులో వేస్తాను ఆ గ్రేవీలో. ఇంకా ఫైనల్గా అయితే ఎగ్ దమ్ బిర్యానీ అయిపోయింది. ఒకసారి కలిపి అయితే చూపిస్తున్నాను చూడండి. మనం ఏం అన్నిది కలరు ఏమి వేయకుండానే మనకి ఎంత బాగా వచ్చిందో ఎగ్ దమ్ బిర్యానీ. ఇంకా ఇలా ఎగ్ దమ్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా అయితే నేను నెయ్యిని కూడా ప్రిపేర్ చేశానండి. ఇది అయితే ఫస్ట్ ఒక వీడియోలో అయితే ప్రిపేర్ చేశాను. నేను ముందు వీడియోలో కూడా పెట్టాను నెయ్యిని ఎలాగా ఈజీగా చేసుకోవచ్చు, ఇలా చేస్తే ఎక్కువ నెయ్యి కూడా వస్తుంది, వేస్టేజ్ అనేది చాలా తక్కువ వస్తుంది. ఆ వీడియో.